శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ప్రతి నెల మాస ఫలితాలు చెప్తున్నాను. అవి మీకు ఎంతో అంతో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. నా వల్ల ఎవరికి ఇంత లబ్ధి చేకూరినా, ఇంత లాభం చేకూరినా సంతోషపడతాను. 28 సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రంలో ఉన్నాను. ఎన్నో మీటింగులకు, ఎన్నో పుస్తకాలు చదువుతున్నాను. ఇంకా చదవాలని ఉంది. 10 మందికి సేవ చేయాలన్న ఆకాంక్ష ఉంది. దీని ద్వారా ఏదో డబ్బులు సంపాదించి ఇల్లు గడవాలన్న పరిస్థితుల్లో లేను నేను. ఆ సర్వేశ్వరుడు నాకు ఇంత ఆదాయాన్ని కలిగించాడు. మా పిల్లలు హాయిగా అద్భుతంగా రాణించారు. హ్యాపీగా ఉంది. ఆ సర్వేశ్వరుని స్మరించుకుంటాను. జ్యోతిష శాస్త్రాన్ని ఇంకో కొంచెం అందరికీ ఉపయోగపడేలా చేయాలన్న తపనే తప్ప దీంతో ఆర్థికంగా లాభం చేయాలన్న కోరిక నాకు లేదు. ఇకపోతే 2024 సంవత్సరంలో మార్చి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది మాస ఫలితాలు. మిథున రాశి మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. ఈ మిథున రాశి అధిపతి వచ్చేసి బుధుడు. మిథున రాశి, kanyarasi రెండు రాశులకు అధిపతి బుధుడు. వీరి క్వాలిటీ ఎలా ఉంటుంది? బుధుని యొక్క క్వాలిటీ, బుధుడు జ్ఞానవంతుడు. మనకు ఉన్న 9 గ్రహాలలో బ్యాలెన్స్డ్గా ఉండే గ్రహం ఏదైనా అంటే బుధుడు. ఆయన ఎవరితో కలిస్తే వారి క్వాలిటీస్ వస్తాయి. గురువుతో కలిస్తే గురువు క్వాలిటీస్లో ఉంటాడు. అదే రాహుతో కలిశాడు అనుకో, రాహు క్వాలిటీస్లో ఉంటాడు. శనితో కలిస్తే శని క్వాలిటీస్ ఉంటాయి. తనకంటూ ఒక ప్రత్యేకమైన క్వాలిటీ ఉండదు. ఆయన సొంతగా ఉన్నప్పుడు మాత్రం, అంటే తను ఎవరితో కలవకుండా ఉన్నప్పుడు తన క్వాలిటీ ఉంటుంది. తన క్వాలిటీ ఎలా ఉంటుంది? గణిత శాస్త్రంలో మేధావి, వ్యాపార రంగంలో మేధావి, మాట చాతుర్యము, రచనా రంగము, కళారంగం, ఇవి అవి అని ఏవీ లేదు. ప్రతి రంగంలో అతనికి అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడు అతను. ఈ మిథున రాశి వారికి ద్విస్వభావ రాశి, రెండు క్వాలిటీస్ ఉంటాయి వీరికి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలిసిన వాళ్ళు. వ్యాపార రంగం కనుక మిథున రాశి వాళ్ళు చేస్తే బాగా ఉంటారు. దాంపత్య జీవితం కూడా మిథున రాశి వారు అత్యద్భుతంగా ఉంటారు. ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటారు. మృగశిర 2 పాదాల వారు, వారికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. ఇక ఆరుద్ర నక్షత్రం 4 పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు. వారు రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు.
పునర్వసు నక్షత్రం 3 పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు. వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 20 సంవత్సరాలు, శని 10 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఎందుకు ఈ దశలు చెప్తున్నాను నేను? మాస ఫలితాలు చెప్పేసి ఆనంద పెడితే సరిపోతుంది కదా? కాదు. మనము ఈ మాస ఫలితాలు ఒక నెల రోజులు కాగానే మళ్ళీ గ్రహం మారి మన పరిస్థితులు మారవచ్చు. ఇప్పుడు బాగున్నాయని చెప్తే వచ్చే మాసంలో సరిగా లేకపోవచ్చు. అదే సంవత్సర ఫలితాలు తీసుకుంటే సంవత్సర కాలం 365 రోజులు ఆ ఫలితాలను అంచనా వేయవచ్చును. కానీ జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే మాత్రం దీర్ఘకాలికంగా మనం చేయవచ్చును. మంచి చెడులను ఎక్కువ సమయం అంటే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అసలు జీవితాన్నే తరిచి చూడవచ్చు. మనకు ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు ఎలా అవుతాడు, భవిష్యత్తులో నన్ను చూస్తాడా, భవిష్యత్తులో ఏ ఉద్యోగం చేస్తే రాణిస్తాడు, ఎలాంటి చదువులు చదివితే బాగా ఉంటాడు, ఈ అమ్మాయికి ఏమైనా వివాహ దోషాలు ఉన్నాయా, ఏమైనా గండాలు ఉన్నాయా, ఏమైనా యాక్సిడెంట్లు ఉన్నాయా, ఈ విషయాలన్నీ తెలియజేసేది జ్యోతిష శాస్త్రం. మనకు రాబోయే కష్టాన్ని అంచనా వేయగలిగేది జ్యోతిష శాస్త్రం. సరి అయిన జ్యోతిష్యుడు, గణితాన్ని తెలిసినవాడు, ఏది ఆశించకుండా దైవధ్యానంతో ఉన్నవాడు ఎవరైతే ఉంటారో జ్యోతిషుడు, వారు లాభాపేక్ష లేకుండా విషయాన్ని ఖచ్చితంగా తెలియజేయగలరు. కానీ రంగుల బట్టలు వేసుకొని, 4 మాలలు వేసుకొని, వివిధ రేఖలు పెట్టేసుకొని, కాషాయం కట్టేసుకొని, ఇది చేస్తే మీకు పటాపంచలైపోతావు, ఇది చేస్తే అద్భుతంగా రాణిస్తావు అని చెప్పేవాళ్ళు చాలామందిని చూశాను నేను. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే 28 సంవత్సరాల తపస్సు చేసినట్టు చేస్తున్నాను, రకరకాల పుస్తకాలు చదువుతున్నాను, ఇంగ్లీష్ పుస్తకాలు చదువుతున్నాను, పెద్దవారి సహచర్యం తీసుకుంటున్నాను, కాశీకి వెళ్ళాను, రకరకాల స్థలాలకు వెళ్ళి వారి యొక్క జ్యోతిష పాండిత్యాన్ని వింటున్నాను, నేర్చుకుంటున్నాను. నాకే గంట 50 నిమిషాలు, గంటన్నర నిమిషాలు జ్యోతిషం చూడాలంటే ఒక జాతకాన్ని పడుతుంది. మరి వీరికి ఎలా వచ్చిందో నాకు తెలియదు, ఇలా ఇలా అని చెప్పేసి నీకేం కాదు పో, 1,00,000 రూపాయలు పెట్టి ఇది చేయి నీకు బాగుపడతావు పో, ఇలా చెప్తున్నారు. చాలా దౌర్భాగ్యం అండి. ఒక జ్యోతిషాన్ని పరిశీలించాలన్నప్పుడు, ఒక జాతకాన్ని పరిశీలించాలన్నప్పుడు ఎన్నో వివిధ రకాల పద్ధతులు ఉన్నాయి. కేవలం గోచార రీత్యా గ్రహాల సంచారమే కాదు, జాతకంలో నీచ ఉచ్చ స్థానాలు, కోణ స్థానాలు, కేంద్ర స్థానాలు, తర్వాత నవాంశాలు, గ్రహదృష్టులు, గ్రహమైత్రి, గ్రహశత్రుత్వాలు, షోడశాంశాలు, అష్టవర్గులు, ఇవన్నీ చూసిన తర్వాతనే పరిష్కారం చెప్పాలి. ఇవన్నీ చూడాలంటే సుమారుగా గంట 50 నిమిషాలు అనుభవజ్ఞులకు పడుతుంది. అనుభవం లేని వారికి 5 నిమిషాల్లో చూసేస్తారు. ఏముంది అందులో, ఏడో ఇంట కేతు ఉన్నాడు, కథ నీకు దోషం వచ్చేసింది పో అంటారు.
ఈ దోషాలు చెప్పడానికి, వ్యాపారం చేయడానికి వీళ్ళందరూ కంకణం కట్టుకున్నట్టుగా ఉంది. ఏ దోషానికైనా జ్యోతిష శాస్త్రం పరిష్కార మార్గాన్ని చూపెట్టింది. ఏడో వెంట కుజుడినంత మాత్రాన వివాహాలు కావన్నది అబద్ధము. కుజుడు కనుక ఉంటే వివాహం త్వరగా అవుతుంది. ఉండనివ్వండి, అతను ఏడో ఇంట ఉంటే ఏమవుతుంది? తన స్థానం వృశ్చిక రాశి అయిందంటే దోషం లేదు, mesharasi అయితే దోషం లేదు, తన గ్రహమైత్రిలో ధనుసు రాశి అయితే దోషం లేదు, meenarasi అయితే దోషం లేదు, అదే simharasi అయితే దోషం లేదు. ఇలాంటి దోషాలు పరిగణలోకి తీసుకొని చెప్పడం లేదు. కథం అతనికి దోషపూరితం ఉంది, దాన్ని బిజినెస్ చేస్తున్నారు. అలా కాదండి, దానికి పరిష్కార మార్గాలనే. ఎక్కడ ఏ కుజుడున్నా కానీ దానికి గురు దృష్టి ఉందా లేదా, శుభదృష్టి కనుక గురువు పడిందంటే ఆ దోషాలన్నీ పోయినట్టు. ఎక్కడ ఏ రాశిలో ఉన్నా కానీ, karkataka రాశిలో కానీ mithuna రాశిలో కానీ ఏడో ఇల్లు అయినప్పుడు గురుదృష్టి కనుక అతని మీద పడిందంటే ఆ దోషాలు పరిహారమైనట్టే. ఇకపోతే 2024 మార్చి మాసంలో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరికి 8వ ఇంట శుక్రుడు లాభాన్ని చేకూరుస్తున్నాడు. 11వ గురువు అత్యద్భుతమైన లాభాన్ని, వివాహాన్ని, ఆర్థిక విషయాలను, ఉద్యోగాలను, ఆనందాన్ని, ఇల్లును అన్నింటినీ సమకూర్చే విధంగా ఉన్నాడు. మంచి లాభదాయకమైన విషయం అండి. ఎందుకంటే 11వ గురువు ఉన్నాడు కాబట్టి. కేవలం 2 గ్రహాలే వీరికి సహకరిస్తున్నాయి. ఒకటి శుక్రుడు, 2 గురువు. ఈ 2 గ్రహాలు చాలండి. శుక్రుడు ఆనందానికి, ఐశ్వర్యానికి, గురువు సంతానానికి, ఆర్థిక విషయాలకు, వివాహ సమస్యలకు, తర్వాత శుభకార్యాలకు చేస్తాడు. కాబట్టి వీరికి ఈ మాసం మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. పూర్తి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన స్థలం ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ అవి లేని వారు వారి చేతి రేఖలు పంపండి, వారి పేరు రాయండి, వారి గోత్రం రాయండి. తాళపత్ర గ్రంథాలలో వారికి కావాల్సిన వేలిముద్రల ఆధారంగా వారికి ఏ దశ నడుస్తుంది, వారి భవిష్యత్తు ఉంటుందో తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.